పరిశుద్ధ గ్రంథములో నుంచి కీర్తన గ్రంథము నాలుగవ అధ్యాయము మూడవ వచనాన్ని చదువుకుందాం. యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొనుచున్నాడని తెలుసుకొనుడి, నేను యెహోవాకు మొర్రపెట్టగా ఆయన ఆలకించును అన్నాడు. ఈ చదువుకున్న ఈ వాక్య భాగంలో దావీదు భక్తుని యొక్క మాటలు ఇవి గమనించాలి. ఈ దావీదు భక్తుని యొక్క మాటల్లో ఆయన ఒక విషయాన్ని మనకు చెప్తున్నాడు. ఏంటంటే, దేవుడు ఉన్నాడు, ఆ దేవుడు తన భక్తులను తన కొరకు ఏం చేసుకుంటాడు? ఏర్పాటు చేసుకుంటాడని తెలుసుకోండి. ఫస్ట్ ఏర్పాటు చేసుకుంటాడని తెలుసుకున్నాడని చెబుతున్నటువంటి దావీదు భక్తుడు తన మాటల్లో మరొక మాట ఏమన్నాడంటే, నేను యెహోవాకు మొర్రపెట్టగా ఆయన ఆలకించును. వాస్తవంగా ఆయన చెప్పాల్సిన మాట ఏంటంటే, నేను యెహోవాకు మొర్రపెట్టగా ఆయన నా మొరను ఆలకించును అని చెప్పాలి కదా. కానీ ఇక్కడ ఏం చెప్తున్నాడు ఆయన? నేను యెహోవాకు మొర్రపెట్టగా ఆయన ఆలకించును అంటే తనకున్న విశ్వాసాన్ని వెల్లడిపరుస్తా ఉన్నాడు. హల్లెలూయా. అంటే నేను దేవుడికి మొరపెడతాను, ఆయన ఆలకిస్తాడేమో అని చెప్పట్లేదు. ఆయన ఖచ్చితంగా చెప్తున్నాడు ఏంటంటే ఆయన ఆలకించును. తర్వాత పుల్ స్టాప్ ఉంచుడండి. అక్కడ పుల్ స్టాప్ ఏంటో తెలుసా? ఇక అక్కడ వేరే స్థానము లేదు. మరొక మాట చేర్చడానికి వీలు. ఒకవేళ కామ ఉందనుకోండి, అక్కడే ఇంకొక మాట చేర్చొచ్చు. ఓకేనా? కాబట్టి ఆయన ఎవరైతే ఆయనకు మొరపెడతారో ఆయన ఆలకిస్తాడు. ఆయన ఆలకిస్తాడని చెప్పినటువంటి దావీదు భక్తుని జీవితంలో ఒక సందర్భంలో ఇలా ప్రార్థన చేశాడు. ఏంటి ఆ ప్రార్థన? ఏడవ కీర్తన మొదటి వచనం. యెహోవా నా దేవా, నేను నీ శరణజొచ్చి ఉన్నాను, నన్ను తరుమువారి చేతిలో నుండి నన్ను తప్పించుము. నన్ను తప్పించువాడెవడునూ లేకపోగా వారు సింహము వలె ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పించుము అంటాడు. ఆయన నా మొరను ఆలకిస్తాడు, ఆలకించును అని చెప్పినటువంటి ఆయన విశ్వాసం చేత మరొక మాట అడుగుతున్నాడు. ఏంటంటే, నన్ను తరుమువారి చేతుల నుంచి నన్ను తప్పించుము. మనల్ని చాలా విషయాలు తరుముతూ ఉంటాయి. అనారోగ్యాలు తరుముతుంటాయి, బలహీనతలు తరుముతుంటాయి, ఇంట్లో ఇబ్బందులు తరుముతుంటాయి, ఇంట్లో సమస్యలు తరుముతుంటాయి. అంటే అవి ఒక రోజే కాదు, ప్రతిరోజు ఒక్కోటి ఒక్కోటి ఎక్కువైపోతుంటాయి తప్ప అవి తక్కువ కాకుండా మనల్ని వెంబడిస్తూనే ఉంటాయి. ఎందుకోసం అంటే మనల్ని పడవేయటానికి, మనల్ని దేవుని దూరం చేయడానికి, మనల్ని దేవునికి ఆయాసకరంగా మార్చటానికి ఎన్నో రకరకాల సమస్యలు వస్తూనే ఉంటాయి. ఆ సమస్యలకు కారకుడు ఒకవేళ అపవాద ఉండొచ్చు. శత్రువు ఎప్పుడు మనకు కనపడడు, బాగా గుర్తుపెట్టుకోండి. శత్రువు కనపడకుండా చేసే పనులు ఇవన్నీ కూడా.
శత్రువు కనపడకుండా తను ఏం చేస్తుంటే మనల్ని తరుముతూ ఉంటారు. ఉదాహరణకి మొర్దెకై ఉన్నాడు, హామాను ఉన్నాడు. ఇద్దరు ముఖాలు ముఖాలు చూసుకుంటూనే ఉన్నారు ఉదయం లేచిన కానీ సాయంత్రం వరకు రాజసన్నిధిలో కనపడుతున్నారు. కానీ వాని లోపల హామాను అనేటువంటి ఆ వ్యక్తి లోపల మొర్దెకై అనే వ్యక్తిని తరుముతున్నాడా లేదా? తప్పకుండా తరుముతున్నాడు. సౌలును కూడా చూడండి, సౌలు కనబడడానికి రాజుగానే ఉన్నాడు, దావీదు యొక్క మామగానే ఉన్నాడు. కానీ తన అంతరంగంలో ఏం చేస్తున్నాడు? దావీదును తరుముతూనే ఉన్నాడు. ఇక తట్టుకోలేక బాహాటంగా కూడా చూపించాడు తన ప్రభావం అంతా కూడా. కాబట్టి ప్రియులారా, మనల్ని తరిమేవారు చాలామంది ఉంటారు. అలాంటప్పుడు భక్తుడు చెప్తున్నా, నన్ను తరుము వారందరి చేతిలో నుంచి నన్ను తప్పించుము అన్నాడు. ఒకవేళ తప్పించేవాడు ఎవడు లేకపోతే వాళ్ళు ఏం చేస్తారంట? సింహము వలె ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పించు. అంటే దేవుడు ఒక వ్యక్తిని తప్పించకపోతే అపవాదైన సాతానుడు కావచ్చు, అపవాదైన సాతాను సంబంధులు కావచ్చు, వాళ్ళు ఏం చేస్తారంట? ముక్కలుగా చీల్చివేస్తారంట. అంటే జీవితాన్ని పాడు చేస్తారని రాయబడింది. నిన్ననే ఒక న్యూస్ చూశాను, వేరే రాష్ట్రంలో భార్య చనిపోయింది, అంబులెన్స్లో తీసుకుపోవాలని వాళ్ళకి ఫోన్ చేస్తే అదిగో వస్తున్నాం ఇదిగో వస్తున్నాం అని ఆలస్యం చేస్తే ఇక ఊర్లో ఆ శవాన్ని ఉంచుకోలేక ఆయన తన భార్య యొక్క కాళ్ళు చేతులు అన్నీ నరికి అన్ని మూట కట్టుకొని అక్కడ తీసుకెళ్ళారు శవాన్ని సమాధి చేయడానికి. ఎంత ఆశ్చర్యం! కొంతమంది ఏమో చంపి అలా మూటలు కట్టి తీసుకుపోయి ఎక్కడో పడేస్తారు. కానీ ఇతడు తన భార్య శవాన్ని పాతి పెట్టడం కొరకై ఆ అంబులెన్స్ ద్వారా తీసుకెళ్దాం అనుకున్నట్టు, కానీ వాళ్ళు రాలేదు. చూడండి, మన కళ్ళ ఎదుట చాలా రకరకాల భయంకరమైన పరిస్థితులు మనం చూస్తున్నాం. కానీ వీటన్నిటిలో నుంచి ప్రభు మనల్ని ఏం చేస్తా ఉన్నాడు? తప్పిస్తూ వస్తున్నాడు. ఒకవేళ ఆయన తప్పించకపోతే ఆ అపవాదైన శత్రువు లేక తరిమేటువంటి వారు ఏం చేస్తారంట? సింహం వలె ముక్కలు ముక్కలుగా చేసేస్తారంట. చూడండి, కాబట్టి సింహం వలె ముక్కలు ముక్కలుగా చేసే అలాంటి వారి చేతుల నుంచి నన్ను, తరుమువారి చేతుల నుంచి నన్ను తప్పించు ప్రభు అని దావీదు భక్తుడు ఈ మాటలు మాట్లాడుతున్నాడు. తప్పించమని ప్రార్థించినటువంటి, తప్పించమని దేవుని దగ్గర అర్జించినటువంటి దావీదు భక్తుని యొక్క జీవితంలో తాను మరొక మాట చెప్పాడు. చూడండి, రెండవ సమూయేలు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము ఇరవై వచనం చదవండి. నేను ఆయనకి ఇష్టుడను గనుక ఆయనను తప్పించెను, నా నీతిని బట్టి ఆయన నాకు ప్రతిఫలమిచ్చెను అన్నాడు. హల్లెలూయా. నేను ఆయనకి ఇష్టుడను గనుక ఆయన నన్ను తప్పించాడు.
అంటే ఒక వ్యక్తి జీవితంలో తప్పించమని ప్రార్థన చేయడం సహజమే, కానీ ఆ వ్యక్తిని దేవుడు తప్పించాలంటే ఈ వ్యక్తి దేవునికి ఎలా ఉండాలి? ఇష్టంగా ఉండాలి. అపవాదికి ఎట్లా ఉండాలి? శత్రువుగా ఉండాలి. బాగా గుర్తించండి. అపవాదికి ఒక విశ్వాసి శత్రువుగా ఉండాలి, దేవునికి ఎలా ఉండాలి? మిత్రుడుగా ఉండాలి. అపవాదికి మనం శత్రువు ఎప్పుడైతామని అంటే దేవునికి మనం ఇష్టమైనప్పుడు, దేవునికి మనం మిత్రులమైనప్పుడు ఆటోమేటిక్గా అపవాదికి ఏమవుతాం? మనం శత్రువులమైతాం. కానీ మనుషులకు కాదు మన శత్రువులు కావాల్సింది. మనుషులందరూ దేవుని చేతి పని, మనిషిలో దేవుని ఆత్మ ఉంటుంది. కానీ ఈనాడు మనుషులు మనుషులే ఏమైపోయారు? శత్రుత్వం ఎక్కువైపోయింది. కానీ ఆ శత్రుత్వం పుట్టించేటువంటి అపవాదిని సాతానుడే మనిషికి ఆ శత్రువుగా ఉండాలి, కానీ మనుషులు కాదు. అందుకే దావీదు భక్తుడు నేను అన్నాడు. పర్సనల్ లైఫ్ అది. తన వ్యక్తిగత జీవితంలో దేవునికి ఇష్టడుగా ఉన్నాడు గనుక ఆయన తప్పించడం స్పష్టంగా చెప్పగలిగాడు. మన జీవితంలో ఈ మాట చెప్పాలి మనం. ఈరోజు నేను ఇలా ఉన్నానంటే దేవుని కృప అని చెప్పగలుగుతాం. కానీ ఆ దేవుని కృప ఎవరిపైన ఉంటుంది? దేవుని బిడ్డలపైన దేవుని కృప తప్పకుండా ఉంటుంది. నేను ఆయన బిడ్డగా బ్రతుకుతున్నాను గనుక ఆయన నా మీద కృప ఉంచాడు. ఆ కృప చేతనే నేను తప్పించబడుతున్నాను, కాపాడబడుతున్నాను, దీవించబడుతున్నాను, ఆశీర్వదించబడుతున్నాను అనేటువంటి విశ్వాసం కలిగిన మాటలు నీ నా అంతరంగం నుంచి బయటికి రావాలి. దావీదు భక్తుని నోట ఈ మాట బయటకు వచ్చేసింది, నేను ఆయనకు ఇష్టుడను, నేను ఆయనకు ఇష్టుడను. ముప్పై ఒకటి వచనం అంటాడు, దేవుడు యథార్థవంతుడు అన్నాడు కదా, దేవుడు యథార్థవంతుడు అన్నాడు. ఇరవై నాలుగు వచనంలో దోషక్రియలు నేను చెయ్యనొల్లకుంటిని, ఆయన దృష్టికి యథార్థుడనైతిని అన్నాడు. అంటే దేవుడి దృష్టికి ఎప్పుడు ఇష్టడయ్యాడంటే నా యథార్థమైన జీవితాన్ని జీవించాడు. సామెతలు పదకొండు ఇరవైలో రాయబడింది కదా, మూర్ఖ చిత్తులు యెహోవాకు హేయులు, యథార్థవంతులు ఆయనకు ఇష్టులని రాయబడింది. యథార్థమైన జీవితాన్ని తాను జీవించాడు గనుక, భక్తిహీనమైన జీవితాన్ని జీవించక దేవునికి ఇష్టమైన బ్రతుకును బ్రతుకుతున్నాడు గనుక ఆయన నన్ను తప్పించాడని దావీదు భక్తుడు తన మాటల్లో స్పష్టంగా జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. అయితే దేవుని చేత తప్పించబడుతూ, దేవుని చేత కాపాడబడుతూ, దేవుని చేత మరి దీవించబడుతున్నటువంటి దావీదు భక్తుని జీవితంలో సమస్యలు రాలేదంటారా? సమస్యలు వచ్చాయి, భయం కూడా వచ్చింది ఆయనకు. ముప్పై నాలుగో కీర్తన నాలుగో వచనం చదివినట్లయితే, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను అన్నాడు. హల్లెలూయా. దేవుడికి ఎంత ఇష్టంగా ఉన్నా, ఎంత యథార్థంగా ఉన్నా, ఎంత దగ్గరగా ఉన్నా ఖచ్చితంగా మన జీవితాల్లో ఏమొస్తుందంటే కొన్ని సమస్యలను బట్టి, అనారోగ్యాలను బట్టి, ఇబ్బందులను బట్టి మనకేమొస్తుంది? లోపల అంతరంగంలో భయం కలుగుతుంది. భయపడటం వలన మనుషులకి ఏమొస్తుందట? ఉరి వస్తుంది. అందుకోసమే భయం, నాకు కలిగిన భయములన్నింటిలో నుంచి ఆయన నన్ను తప్పించాడంటే దాని అర్థం ఏంటో తెలుసా? ఆయన కలిగిన ప్రతి భయములో దేవునికి తాను ప్రార్థన చేశాడు. ఆయన కలిగిన ప్రతి సమస్యలో దేవునికి ప్రార్థన చేశాడు. ఆయన కలిగిన ప్రతి విధమైనటువంటి వేదన సమస్యలో, ఏ విధమైన పరిస్థితులలో కూడా, బాధకరమైన పరిస్థితుల్లో కూడా ఆయన దేవునికి మొరపెట్టుకున్నాడు. అందుకోసమే ప్రియులారా, ఆ నాకు కలిగిన భయములన్నింటిలో నుంచి ఆయన నన్ను ఏం చేశాడు? తప్పించాడు అంటాడు. తప్పించాడు. మనం బైబిల్లో మొట్టమొదటి సందర్భాన్ని మనం ఒకవేళ గమనిస్తే ఆదికాండము పంతొమ్మిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో ఒక మాట రాయబడింది చూడండి. దేవుడు ఆ మైదాన పట్టణమంతటిని పాడు చేసినప్పుడు దేవుడు అబ్రహామును జ్ఞాపకం చేసుకొని లోతు కాపురం ఉన్న పట్టణములను నాశనం చేసినప్పుడు ఆ నాశనము మధ్యన లోతు నశింపకుండా అతన్ని తప్పించెను అని రాయబడింది. హల్లెలూయా. నశించిపోయేటువంటి, నాశనమైపోయేటువంటి ఆ సొదొమ గొమొర్రా పట్టణాల్లో ఎవరున్నారు? లోతు కుటుంబం ఉంది అక్కడ. ఈ లోతు ఎవరయ్యా అంటే అబ్రహాముకి ఏమవుతాడు? ఆయన కుమారుడవుతాడు. తన సహోదరుడి యొక్క కుమారుడే అబ్రహాముతో పాటు కాపురం చేస్తూ ఉన్నాడు. అబ్రహాముతో పాటు ఆయన ప్రయాణం చేస్తూ ఉన్నాడు. ఒకానొక సందర్భం వచ్చింది. ఆ సందర్భాల్లో అబ్రహాం యొక్క పశువుల కాపర్లకు, లోతు యొక్క పశువుల కాపర్లకు గొడవలు వచ్చినాయి. ఈ గొడవలు వచ్చినప్పుడు ఒకే మాట చెప్పాడు అబ్రహాం గారు, అయ్యా నువ్వు అటు పోతే నేను ఇటు వస్తా, నువ్వు ఇక్కడే ఉండండి నేను అటు పోతా అంతే, నువ్వు తూర్పుకు పోతావా నేను పడమటికి వెళ్ళిపోతా అని నిర్ణయం తీసుకుని. ఎందుకోసం అంటే మనము బంధువులము, కుటుంబాలు. నిజంగా ఈనాడు చాలామంది కుటుంబాలు కొంచెం పక్కకు పోయి కొన్ని గొడవలు తగ్గించుకుందామని లేదు, ఎదురెదురుగా పోయి చంపుకోవడానికి, తిట్టుకోవడానికి, దూషించడానికి, కేసులు పెట్టడానికి సిద్ధపడుతున్నారు తప్ప కొంచెం పక్కకు తప్పుకొని ఈ సమస్య నుంచి బయటికి పడదామనే ఆలోచన చాలామందికి లేదు. స్పెషల్గా దేవుని పిల్లలకు కూడా, పేరుకే దేవుని పిల్లలు కానీ చచ్చేంత కాలము పీకల వరకు వారి మీద శత్రుత్వాన్ని, కోపాన్ని పెట్టుకుంటున్నారు. అబ్రహాము నిజంగా నీతిమంతుడు గనుక, దేవుడు ఎరిగిన వాడు గనుక, దేవుడు పిలిచిన వాడు గనుక, దేవుని కోసం సమస్తాన్ని విడిచిపెట్టుకుని వచ్చిన వాడు గనుక తన జీవితంలో ఒక మంచి ఆలోచన కలిగి ఉన్నాడు. లోతు నువ్వు అటు వెళ్ళు అన్నాడు. నీ ఇష్టం నువ్వే ఎరుకో. అలాంటప్పుడు ఆయన సొదొమ గొమొర్రా ప్రాంతాన్ని ఎన్నుకున్నాడు. ఎందుకోసం అంటే అక్కడ పచ్చపచ్చగా ఉంది, అది బాగా ఇంపుగా ఉంది, ఆకర్షణీయంగా ఉంది, అక్కడికి వెళ్తే నాకు ఏమి తక్కువ లేదనుకొని లోతు సొదొమ గొమొర్రా పట్టణానికి వెళ్ళాడు. కానీ లోతు సొదొమ గొమొర్రా పట్టణానికి వెళ్ళిన తర్వాత ఆ పట్టణం యొక్క పరిస్థితి ఎంత ఘోరంగా ఉందంటే చిన్నలు మొదలుకొని పెద్దల వరకు భయంకరమైన పాపంలోనే పండిపోతున్నారు. ఆ పాపంలో పండిపోతున్నటువంటి ఆ ప్రజల యొక్క పాపాన్ని చూసిన దేవుడు ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఆ సొదొమ గొమొర్రా పట్టణాన్ని నేను ఏం చేస్తాను? నాశనం చేస్తాను. ఆ నాశనం చేయడానికి ముందుగా అబ్రహాము చెప్పడానికి వచ్చాడు. అబ్రహామా, నాశనం చేయబోతున్నాను. ఏ పట్టణాన్ని? సొదొమ గొమొర్రా అనే పట్టణాన్ని నాశనం చేయబోతున్నాను. అప్పుడు అబ్రహాము ప్రార్థన చేశాడు, ప్రభు దగ్గర మొరపెట్టాడు. అయ్యా, అక్కడ యాభై మంది ఉంటే, నలభై మంది ఉంటే, ముప్పై మంది ఉంటే, ఇరవై మంది ఉంటే అని ఇలాగ మాట్లాడి దేవునితో ప్రాధేయపడినప్పుడు, దేవుని దగ్గర ప్రాధేయపడినప్పుడు దేవుడు అన్నాడు, అక్కడ పది మంది ఉన్నా సరే నేనేం చేస్తాను? ఆ పట్టణాన్ని నాశనం చేయను అన్నాడు. పది మందిని బట్టి కూడా నాశనం చేయను అన్నా సరే అక్కడ పది మంది లేరు. ఆ సొదొమ గొమొర్రా పట్టణంలో లోతు, తన భార్య, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. ఒకవేళ వారు వివాహం చేసుకున్నటువంటి అల్లుళ్ళు వచ్చింటే ఆరు మంది అయ్యేవాళ్ళు, కానీ వాళ్ళు కూడా నమ్మలేదు. కానీ ఇక్కడ ఒక స్పెషల్గా రాయబడిన మాట ఏంటంటే, సొదొమ గొమొర్రా అనే పట్టణాలు దేవుని చేత పాడు చేయబడుతున్నప్పుడు దేవుడు ఎవరిని జ్ఞాపకం చేసుకున్నట? అబ్రహామును జ్ఞాపకం చేసుకొని లోతు కాపురం ఉన్న పట్టణములను నాశనం చేసినప్పుడు ఆ నాశనం మధ్య లోతు నశింపకుండా అతన్ని ఏం చేశాడంట? తప్పించాడు. ఎవరిని బట్టి అంటే అబ్రహామును బట్టి లోతును తప్పించాడు దేవుడు. చూడండి, నీ నా జీవితాల బట్టి మన కుటుంబాల్లో నాశనం అనేది రాకుండా తప్పించబడాలి. లోతును బట్టి కాదు ఇక్కడ రాయబడిన మాట, అబ్రహామును బట్టి లోతును జ్ఞాపకం చేసుకున్నట్ట దేవుడు. నిన్ను బట్టి నీ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. నీ కుటుంబంలో ఉన్నటువంటి వారు దేవునికి ఎంత ఆయాసకరంగా ఉన్నారో, దేవుని నాశనాన్ని వారి మీద తెప్పించుకోవడానికి సిద్ధంగా ఉన్నారేమో. అందుకోసమే నీ భక్తి జీవితాన్ని బట్టి, నీ నీతి కలిగిన జీవితాన్ని బట్టి, నువ్వు చేసే ప్రార్థన బట్టి నీ కుటుంబాన్ని అబ్రహాముని బట్టి లోతును తప్పించిన రీతిగా నిన్ను బట్టి నీ కుటుంబాన్ని తప్పించటానికి తగినటువంటి ఆధ్యాత్మిక జీవితాన్ని మనం ఏం చేయాలి? కొనసాగించాలి. అలాంటి ప్రార్థన మనము చేయాలి. అలాగ నీతిగా మనం బ్రతకాలి. చూడండి, పేతురు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము ఏడవ వచనం, దుర్మార్గుల కామ వికారయుక్తమైన నడవడి చేత బహుబాధపడిన నీతిమంతుడగు లోతును తప్పించెను. చూసారా?
దుర్మార్గుల కామ వికారయుక్తమైనటువంటి నడవడి చేత బహుబాధపడ్డాడంట లోతు. ఉదయకాలం కాగానే దేవుని ఎరగని వారు, భక్తిహీనమైన జీవితాన్ని జీవించేవారు, వారు మాట్లాడే మాటలు, వారి క్రియలు అవన్నీ చూసినప్పుడు మన మనసు నొచ్చుకుంటుందా? అంటే నీ లోపల దేవుని ఆత్మ ఉంది. ఒక చెడ్డ మాట విన్నప్పుడు అబ్బే ఛీ ఇట్లాంటి మాటలు మాట్లాడతారేంటి వీళ్ళు అని ఒకవేళ నీ మనసులో ఎక్కడైనా బాధ కలుగుతుందంటే అర్థమేంటో తెలుసా? నీ లోపల దేవుని ఆత్మ ఉంది. ఒకవేళ దేవుని ఆత్మ లేని వారు అనుకోండి, ఎన్ని చెడ్డ మాటలైనా సరే చెవులు నిక్కబొడుచుకొని వింటారు. సినిమా పాటలు అయినా వింటారు, చెడ్డ మాటలైనా వింటారు, ఇంకా రకరకాల గొడవలు పెట్టేది, అక్రమంగా జీవించే రకరకాల పరిస్థితులకి వారు ఓకే అంటారు, ససేమిరా అంటారు తన మనసుతో. కానీ దేవుని పిల్లలుగా, దేవుని భక్తులుగా, దేవుని కోసం బ్రతికేటువంటి వారి జీవితాల్లో బహు బాధ కలుగుతుంది. దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారే, అక్రమంగా ప్రవర్తిస్తున్నారే, ఇంత ఘోరంగా ఉన్నారే అని వారు చూసినప్పుడల్లా మనసు లోపల చాలా బాధ కలుగుతుంది. అందుకే నీతిమంతుడగు లోతును దేవుడు తప్పించే కారణం ఏంటంటే, ఆ కామ యుకారయుక్తమైన నడవడి చేత దుర్మార్గంగా నడుచుకుంటున్న మధ్యలో, వాళ్ళ ప్రజల మధ్యలో ఈయన ఎలా బ్రతుకుతున్నాడో తెలుసా? నీతిగానే బ్రతుకుతున్నాడు. ఈ నీతి ఎలా వచ్చింది లోతుకొని అంటే అబ్రహాం దగ్గర నుంచి నీతి వచ్చింది. కానీ మనకైతే అబ్రహాం దగ్గర నుంచి మనకు నీతి రాలేదు, లోతు దగ్గర నుంచి మనకు నీతి రాదు. ఎవరి ద్వారా వచ్చింది మనకు నీతి? ప్రభు అయిన యేసు క్రీస్తు రక్తం ద్వారా మనకు నీతి వచ్చింది. హల్లెలూయా. అందుకే నీతిగా మనం బ్రతకాలి. నీతిగా బ్రతుకుతున్నప్పుడు తప్పకుండా దేవుడు ఏం చేస్తాడు? మనల్ని తప్పిస్తాడు. లోతును తప్పించాడు. అలాగే మనం గమనిస్తే పౌలు గారు ఒక మాట చెప్తారు చూడండి, రెండవ కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము ఎనిమిది నుంచి పది వచనాలు చదివితే, సహోదరులారా, ఆసియాలో మాకు తటస్థించిన శ్రమను గూర్చి మీకు తెలియకుండా మాకు ఇష్టం లేదు. అదేదనగా మేము బ్రతుకుదమను నమ్మకం లేక ఉండునట్లుగా మా శక్తికి మించిన అత్యధిక భారం వలన కృంగిపోతుమి అంటాడు. అంటే ఒక వ్యక్తి జీవితంలో కృంగిపోవడానికి గల కారణం ఏంటంటే పైన ఉండేటువంటి భారము, బరువు, బాధ్యత కదా. ఇంట్లో పది మంది ఉన్నారనుకోండి, పది మంది తలా ఒక పని చేస్తే పని సులభమైపోద్ది. కానీ ఈ పది మందిలో ఒక్క వ్యక్తే తొమ్మిది మందికి వండి పెట్టాలన్నా, వాళ్ళ యోగక్షేమాలు చూడాలన్నప్పుడు అతనికి ఏమవుతుంది? భారం అవుతుంది. భారమైనప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతాడు మనిషి? కృంగిపోతాడు. ఎంతటి గట్టి మనిషి అయినా తాను మోయగలిగినంత కంటే ఎక్కువ మోయలేడు ఎవరైనా.
పౌలు గారు ఆసియా ప్రాంతానికి వెళ్ళినప్పుడు వాళ్ళకి శ్రమ వచ్చిందంట. ఆ శ్రమలను బట్టి ఆయనకి ఏమనిపించిందంటే, మేము బ్రతుకుదామన్నటువంటి నమ్మకం కూడా లేకుండానట్లు మా శక్తికి మించిన అత్యధిక భారం వల్ల మేమేమైపోయాం, కృంగిపోతుమి అన్నాడు. చాలాసార్లు మనం కృంగిపోతుంటాం, కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, కృంగిన వారిని ఆయన లేవనెత్తువాడు. హల్లెలూయా. కృంగిన వారిని లేవనెత్తేటువంటి దేవుడు వారికి చేసిన కార్యాన్ని చూడండి తొమ్మిదవ వచనంలో, మరియు మృతులను లేపు దేవుని యందే గాని మా యందే మేము నమ్మిక ఉంచకున్నట్లు మరణమగుదమని నిశ్చయముగా మా మట్టుకు మాకు కలిగి ఉండెను. ఆయన అట్టి గొప్ప మరణము నుంచి మమ్మల్ని తప్పించెను. హల్లెలూయా. అట్టి గొప్ప మరణం నుంచి మమ్మల్ని తప్పించెను, ఇక ముందుకును తప్పించును. మరియు మా కొరకు ప్రార్థన చేయటం వలన మీరు కూడా సహాయం చేయుచుండగా. అంటే దేవుడు తప్పిస్తాడు వాస్తవమే, కానీ తప్పించే దేవుణ్ణి నమ్ముకున్న నీవు కూడా ఏం చేయాలి? ఎదుటి వ్యక్తి యొక్క మరణం నుంచి, కష్టం నుంచి, బాధ నుంచి తప్పించబడాలి అని వారి కోసం కూడా మనం ఏం చేయాలట? ప్రార్థన చేయాలి. పౌలు గారు అంటున్నారు, అయ్యా చచ్చిపోతాం అనుకున్నాం మేము, బ్రతుకుతామన్న నమ్మకం కూడా లేదు. ఇక అయిపోయింది సర్వీస్ అనుకున్నాం, ఇక లైఫ్ అయిపోయింది అనుకున్నాం. కానీ అలాంటి గొప్ప అలాంటి గొప్ప మరణం నుంచి మమ్మల్ని ఏం చేశాడు దేవుడు? తప్పించాడు. ఇక ముందు కూడా తప్పిస్తాడు, కానీ మీరు కూడా ప్రార్థన చేయాలి అన్నాడు. ఇంకా మనం గమనిస్తే ఇదే పౌలు భక్తుడు ఇంకో మాట అంటాడు. రెండవ తిమోతికి రాసిన పత్రిక మూడో అధ్యాయం పదకొండు వచనం, అంతియోకయ, ఇకోనియా, లుస్త్రాను పట్టణములలో నాకు కలిగినట్టి హింసలను ఉపద్రవములను తెలుసుకున్న వాడవై నన్ను వెంబడించితివి. అట్టి హింసలను సహించితినని గాని వాటన్నిటిలో నుండి ప్రభు నన్ను తప్పించెను అన్నాడు. అంటే హింసలు వచ్చినాయి నాకు, ఎక్కడెక్కడ వచ్చాయి నాకు హింసలు? పౌలు గారికి ఎక్కడెక్కడ వచ్చాయంటే అంతియోకయ అనే పట్టణంలో వచ్చాయి, ఈకొనియ అనేటువంటి పట్టణంలో వచ్చాయి, లుస్త్ర అనే పట్టణంలో వచ్చి ఆయన బాగా కొట్టారు. బాగా కొట్టి చచ్చిపోయాడని వదిలేశారు తెలుసా పౌలు గారిని. అలాంటి భయంకరమైనటువంటి శ్రమలలో, అలాంటి పరిస్థితులలో కూడా, అలాంటి హింసల్లో కూడా నన్ను ఏం చేశాడు ప్రభు? తప్పించాడు అని తిమోతికి పౌలు గారు రాస్తా ఉన్నారు. అంటే ఒక దైవజనుని యొక్క సమస్యలు, శ్రమలు, బాధలు, హింసలు, ఉపద్రవాలు అన్నీ కూడా ఎవరికి తెలుసు అంటే విశ్వాసులకు తెలుసు, తోటి దైవజనులకు తెలుస్తుంది, అంతే. ఎవరికి అర్థం కాదు. అందుకే కమ్యూనికేషన్ చాలా అవసరం. కాపరికి గొర్రెలకి కమ్యూనికేషన్ ఉండాలి. వాళ్ళు ఎలా ఉన్నారో, ఈయన ఎలా ఉన్నాడో తెలుసుకోవాలి. పౌలు గారిని వెంబడించే తిమోతికి అన్నీ తెలుసు. అందుకే పౌలు గారు అన్నారు, ఇలాంటి శ్రమలు వచ్చినాయి కదా, అలాంటి హింసలలో, అలాంటి ఉపద్రవాలలో ప్రభు నన్ను ఏం చేశాడు? తప్పించాడు. ఆ సంగతి నువ్వు కూడా తెలుసు.
అని పౌలు గారు తిమోతితో మాట్లాడుతున్నాడు. ఒక కాపరి గురించి ఎవరికి ఎక్కువ తెలుసు అంటే విశ్వాసులకే ఎక్కువ తెలియాలి, తెలుసుకొని ఉండాలి. కాపరి గురించి గొర్రెలకు తెలియకపోతే, కాపరి గురించి విశ్వాసులకు తెలియకపోతే ఏం ప్రార్థన చేస్తారు కదా? కాబట్టి ప్రియులారా, మరణము తప్పించే దేవుడే, హింసల్లో ఉపద్రవంలో తప్పించేది కూడా దేవుడే. అరవై ఎనిమిదో కీర్తన ఇరవై వచనం రాయబడింది, మరణము తప్పించుట ప్రభు అయిన యెహోవా వశమని రాయబడింది. నూట పద్దెనిమిదవ కీర్తన పద్దెనిమిది వచనం మనం చూస్తే అక్కడ ఒక మాట ఉంటుంది, యెహోవా నన్ను కఠినంగా శిక్షించను గాని మరణమునకు నన్ను అప్పగించలేదు అన్నాడు. హల్లెలూయా. మరణం నుంచి తప్పించే దేవుడు ఆయన, హింసలోంచి తప్పించే దేవుడు, నిందల నుంచి తప్పించేటువంటిది, ఉపద్రవాల నుంచి తప్పించేటువంటి దేవుడు. కానీ తప్పించగలిగినటువంటి ఆ దేవునికి మనము ఇష్టంగా ఉండాలి, యథార్థంగా ఉండాలి. అలాగ యథార్థంగా ఇష్టంగా ఉంటూ దేవునికి మనం మొరపెట్టినప్పుడు మనల్ని తరిమే వారి చేతుల నుంచి, అది ఏ సమస్య అయినా కావచ్చు, మనుషులు కావచ్చు, ఏ పరిస్థితి అయినా కావచ్చు, ఆ మనల్ని తరిమేటువంటి వారి చేతుల నుంచి దేవుడు తప్పకుండా ఏం చేస్తాడు? విడిపిస్తాడు. కారణం ఏంటంటే ఆయన తన భక్తులను తన కొరకు ఏం చేసుకున్నాడు? ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి తన భక్తులుగా, తన పిల్లలుగా, తన చేత తప్పించబడుతున్న బిడ్డలుగా మన జీవితాలు కూడా చేయవలసింది ఏంటంటే ప్రార్థన చేయాలి. దావీదు భక్తుడు నమ్మకంతో ప్రార్థన చేశాడు. ఆయన ప్రార్థన విని ఆయన తప్పించిన రీతిగా, పౌలు గారిని తప్పించిన రీతిగా, లోతును తప్పించిన రీతిగా మనల్ని కూడా ప్రభు తప్పిస్తూ తన పిల్లలుగా తన కొరకే జీవింపజేయుటకు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయనుగాక. ఆమేన్.